Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన కోటప్పకొండ దేవాలయాన్ని అయితే మనం దర్శించుకోబోతున్నాము. ఈ కోటప్పకొండ మీద పరమశివుడు Dakshinamurthy స్వరూపంలో అయితే ఉంటాడు. Dakshinamurthy స్వరూపంలో ఉన్నటువంటి పరమశివలింగం ఉన్న ఏకైక దేవాలయము ఈ కోటప్పకొండ. ఇది ఈ కోటప్పకొండ గమ్మత్తు ఏంటంటే, ఓ గొల్లబామకు పరమశివుడు ఇచ్చిన వరము. కాకులు కనబడని కొండ ఇది. కొండ కింద మనం చాలా కాకులు చూడవచ్చు, అయితే కొండపైన ఒక కాకి కూడా ఉండదు. అలాగే ఎవరికైనా గురుబలం తక్కువ ఉంటే ఇక్కడికి వెళ్ళి మన స్వామివారిని దర్శించుకుంటే మన జాతకంలో ఉన్న గురుబలము బాగా పెరుగుతుంది. మన జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. ఇలా ఎన్నో విశేషాలు కలిగినటువంటి ఈ కోటప్పకొండను మనం ఈరోజు చూడబోతున్నాము. ఓకే, మనము కొండపైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం చూస్తాం కదా ఆర్చ్, అది ఎంట్రన్స్ ఆర్చ్ ఇది. అలాగే ఇక్కడ ఉన్న విశేషాలను చూస్తూ ఈ కొండ చరిత్రను కూడా మనము తెలుసుకుందాము. దక్షయజ్ఞము భగ్నం తర్వాత పరమశివుడు సతీదేవి వియోగాన్ని భరించలేక చిన్న బాలుని అవతారం ఎత్తి Dakshinamurthy అవతారంలో తపస్సులో వెళ్ళిపోయారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు Dakshinamurthy దగ్గరికి వెళ్ళి తమకు జ్ఞానబోధ చేయమని అయితే అడుగుతారంట. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఈ త్రికూటాచలంకు వస్తే జ్ఞానబోధ చేస్తామని చెప్పారంట. అప్పుడు బ్రహ్మాది దేవతలు వచ్చి ఈ రుద్రకొండ పైన ఉన్న Dakshinamurthy దగ్గర జ్ఞానబోధ పొందుతారంట. అందుకే ఇక్కడ పరమేశ్వరుడు Dakshinamurthy అవతారంలో ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, జస్ట్ ఆయన ప్రతిమ మాత్రమే ఇక్కడ అద్భుతంగా చెక్కారు. చూడండి, ఆ నాలుగు పక్కల కూడా నాలుగు ఋషులు ఉన్నట్లు కూడా చెక్కారు. అంటే నాలుగు దిక్కులకు సంకేతాలు అన్నట్లుగా. అంటే ఇక్కడ ఈ కొండను కింది నుండి ఎటువైపు నుండి చూసినా మనకు మూడు కొండలు అయితే కనబడతాయంట. అందుకే వీటిని త్రికూటాచలం అని పిలుస్తారు. ఇంకొద్దిగా ముందుకెళ్తే మనకు అక్కడ రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న ప్రదేశం కనబడుతుంది. అక్కడే మనకు మేధా Dakshinamurthy దేవాలయం అయితే ఉందండి. చూస్తున్నాం కదా, ఇది మేధా Dakshinamurthy దేవాలయం. ఇక్కడ ఈ పరమశివుడు Dakshinamurthy అవతారం అయితే వెలిసాడు. అయితే శివలింగం ఇక్కడికి ఎలా వచ్చింది అంటే దానికి మరొక కథ ఉంది. అదే పరమేశ్వరుడు గొల్లబామకి ఇచ్చిన వరము మనం మొదట చెప్పుకున్నాం కదా, అది. ఆ కథ ఏమంటే, ఆ కథ తెలుసుకోవాలంటే మనము గొల్లబామ అనే ఆనందవల్లి అమ్మవారి కథనైతే తెలుసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ ఈ త్రికూటాచల పర్వతాల సమీపంలో కొండకా ఊరు అనే ఊరు ఉండేది. ఆ ఊరిలో సుందుడు అనే ఒక యాదవుడు ఉండేవారంట. ఆయన ఒక పశువుల కాపరి. ఆయన కుమార్తె ఈ ఆనందవల్లి అమ్మవారు. ఈ ఆనందవల్లి అమ్మవారు చిన్నతనం నుండే పరమ శివభక్తురాలంట. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర స్వామి ఆలయంలోని పరమేశ్వరుడికి భోజనం అంటే పాలు తీసుకెళ్లేదంట. పరమేశ్వరుడి కోసము రోజు ఈమె కింద నుండి పైకి పాలు తీసుకుని వెళ్ళేదంట. ఒకరోజు పరమేశ్వరుడు ఆమె భక్తిని పరీక్షించదలిసి ఆమెకి మాయా గర్భం అనేది ప్రసాదించారంట. సో ఆమె ఆ గర్భంతో ఉన్నప్పటికీ కూడా రోజు కింద నుండి పైకి స్వామివారికి పాలు తీసుకుని వెళ్ళేదంట. అలా రోజు రోజుకి ఆ మాయా గర్భం పెరుగుతూ ఉందంట. సో అయినా కూడా ఆమె పాలు తీసుకుని వెళ్ళి ఇవ్వడం నిలపలేదంట. అలా ఓ రోజు వెళ్తూ ఉంటే ఆయాసపడి మార్గ మధ్యంలో ఆ కొండ పక్కన పెట్టి కూర్చున్నదంట. ఇంతలో ఓ కాకి వచ్చి ఆ కొండపై వాలి ఆ పాలన్నీ కూడా నేలపాలు చేసిందంట. ఆమె దాన్ని చూసి బాధపడుతుంటే అప్పుడు ఆ పరమేశ్వరుడు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆమె బాధకు కారణం కనుక్కొని ఇకపై ఈ కొండపైన కాకులు వాలకూడదని వరమిచ్చారంట ఆ ఆనందవల్లి అమ్మవారికి. అలా అమ్మవారు రోజు కింద నుండి పైకి తీసుకువెళ్తూ ఉండారంట. రోజు రోజుకి ఆ మాయ గర్భం పెరుగుతుండటంతో ఓ రోజు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇక్కడ నుండి కింద నుండి పైకి రావడం నా వల్ల కాదు, మీరే కిందికి రండి అని అడిగిందంట. అప్పుడు స్వామివారు సరే అని ఒప్పుకొని ఆమెను వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలని ఆమెకు షరతు విధించాడంట. అలాగే అని చెప్పి ఆమె కిందికి దిగుతూ ఉన్నదంట. స్వామివారు ఒక్క కొండపై నుండి ఇంకో కొండపైకి ఒక్క ఉదుటున దూకడంతో పెద్ద శబ్దము రావడంతో అమ్మవారు ఏం జరిగిందా, స్వామివారు వస్తున్నారా లేదా అని ఆనందవల్లి అమ్మవారు వెనక్కి తిరిగి చూడడంతో స్వామివారు అక్కడే ఉన్న జంగమదేవర కొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోయారంట. సో ఆ ఆలయమే ఇప్పటి కొత్త కోటప్పకొండ దేవాలయము. ఆ పరమేశ్వరుడి లీలామహం తెలుసుకున్న గొల్లబామ కూడా దేవునిలో ఐక్యమవుతుందంట. సో అలా గొల్లబామ ఆలయము కొండ కింద భాగంలో మనకు కనబడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అదే గొల్లబామ ఆలయము, ఆనందవల్లి ఆలయము. ఇక లోపల ఆ చరిత్ర అంతా కూడా ఇలా ఫోటో ఫ్రేమ్స్ పెట్టి వేశారు. మీరు పాస్ చేసేసి చదువుకోవచ్చు. అలాగే పరమేశ్వరుడు అమ్మవారికి ఇచ్చిన వరం ఏమంటే, ఈ కొండకు వచ్చిన వారు ఎవరైనా సరే మొదటగా ఆనందవల్లి అమ్మవారిని దర్శించుకోవాలంట. అలా దర్శించుకుని అమ్మవారికి తమ కోరికలు నివేదిస్తే అమ్మవారు స్వామివారికి వాటిని చేరవేస్తారంట. అలా మన కోరికలన్నీ కూడా తీరుస్తారంట. ఇప్పుడు మనం చూసామంటే కింద నుండి మెట్ల మార్గంలో వచ్చేటప్పుడు మొదటగా మనకు ఆనందవల్లి అమ్మవారి దేవాలయం అయితే వస్తుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదే కింద నుండి వచ్చే మెట్ల మార్గం ఇది. ఈ మెట్ల మార్గం నుండి అయితే వస్తే మనకు మొదటగా ఆనందవల్లి అమ్మవారి దేవాలయమే వస్తుంది. మనం ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని తర్వాత స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నాం కదా ఇది.
ఇక్కడ అమ్మవారి దర్శనం అయిన తర్వాత మనము ప్రధాన దేవాలయానికి వెళ్దాము. ఇదే మనకి కొత్త కోటప్పకొండ. స్వామివారు ఆనందవల్లి అమ్మవారికి ఇచ్చిన మాట ప్రకారము తిరిగి వస్తూ స్వామివారి శిలగా మారిన ప్రదేశమే ఇది, ఈ కొత్త కోటప్పకొండ దేవాలయము ఇది. ఆ దేవాలయంకి ఎదురుగానే అద్భుతమైన ఈ శివలింగము ఇలా ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా అయితే చెక్కబడింది ఇది. చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు ఇది. మనం ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళి కూడా చూస్తాము. గుడి లోపల ప్రాంతాన్ని ప్రదేశం అంతా కూడా చూస్తాము. మనం గుడి లోపలికి వెళ్ళి గుడి లోపలి ప్రాంతాన్ని అంతా కూడా చూస్తాము. ఇక్కడ మనం చూస్తున్న నందీశ్వరుడు చూస్తున్నాం కదా, స్వామి వారికి ఎదురుగా నందీశ్వరుడు ఎప్పుడు మనకు తెలుసు. ఆయన ఈయన నందీశ్వరులు. తర్వాత దర్శనమైన తర్వాత గుడి లోపల నుండి కూడా మనకు గుడి ముందర ప్రాంతం అంతా కూడా చాలా అద్భుతంగా కనబడుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉంది గుడి ముందర ప్రాంతం అంతా కూడా. ఇది గుడి రాజగోపురం ఇది. ఇప్పుడు మనము గుడి లోపల దర్శనం చేసుకుని గుడి పక్కన ప్రధాన దేవాలయం పక్కనే ఉన్నాము. అక్కడ నుండి కూడా ఇదంతా కూడా మనం చూడవచ్చు ఇలాగా. ఇక్కడ ఇంకొక విశేషం ఏమంటే స్వామివారు బ్రహ్మచారి Dakshinamurthy అవతారంలో ఇక్కడ వెలిసారు కాబట్టి ఇక్కడ అమ్మవారి దేవాలయం అయితే లేదు. అందుకే ఈ కొండపైన పెళ్ళిళ్ళు అయితే జరగవండి, వివాహాలు ఇక్కడ జరగవు. ఎందుకంటే ఇక్కడ స్వామివారు బ్రహ్మచారి రూపంలో ఉన్నారు. గుడి లోపల నుండి చూడండి మనకి ఎంత అద్భుతంగా కనబడుతుందో అంతా కూడా. మనం ఇందాక చూసాం కదా పరమేశ్వరుడు తపస్సు రూపంలో విగ్రహాన్ని. అక్కడికి వెళ్ళడానికి దారి ఇది. మనం దగ్గరికి వెళ్ళి కూడా చూస్తాము. చూస్తాం కనబడుతుంది కదా, మనం దగ్గరికి వెళ్ళి కూడా చూస్తాము. చాలా అద్భుతంగా ఉంది దగ్గరికి వెళ్ళి చూస్తే ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఇది. సాక్షాత్ ఆ పరమేశ్వరుడు ఇక్కడ కూర్చున్నట్లుగా మనకు అనిపిస్తుంది.
ఇప్పుడు మనం ముందుకెళ్ళి కూడా చూస్తాము. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఇది. చూస్తున్నంతసేపు ఇంకా చూడాలనిపించేంత అద్భుతంగా ఉందండి ఇది. చాలా చాలా అద్భుతంగా ఉంది. సో ఇప్పుడు మనం చూస్తాం, మనం ఎదురుగా చూడండి, జూమ్ చేస్తాను. అక్కడ ఒక మనకు దేవాలయం అయితే కనబడుతుందండి. అదే పాత కోటప్పకొండ దేవాలయం. అంటే మొదటగా పరమేశ్వరుడు ఆ కొండపైనే ఉన్నారు. రుద్రశిఖరం అని చెప్పాం కదా, ఆ కొండపైనే ఉన్నారు. ఆనందవల్లి అమ్మవారి కోరిక మేరకు ఆయన కొండ దిగుతుండగా ఇక్కడ వచ్చి శిలా వేయారు. అప్పుడు కనబడుతుంది కదా, అదే పాత కోటప్పకొండ దేవాలయము, రుద్రశిఖరం మీద ఉన్న దేవాలయం అది. మరొక్కసారి గుడి పరిసరాలన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ ప్రదేశం అయితే. సో ఈ కోటప్పకొండ మనకు గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ప్రతి ఒక్కరూ ఈ కోటప్పకొండకు వెళ్ళి దర్శించుకుని స్వామివారిని సేవిస్తే మన జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. గురుబలం బాగా పెరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. Thank you.